నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్పలేను జున్ను. నా దగ్గర సమాధానాలు లేవు చెప్పడానికి కూడా. అమ్మా, సమాధానం ఏముందమ్మా చెప్పడంలో? అయినా నేను ఒకటే చెప్తున్నానమ్మా, ఎందుకంటే ఎవరో చెప్తే నమ్మకం లేకుండా ఇలా చేయించడం మాత్రం కరెక్ట్ కాదు. అయినా నాన్నకు నేనేంటి, నేను తన కొడుకును అవునా కాదా అనేది నాన్న మనసుకి తెలుసు. కానీ నాన్న నమ్మకాన్ని పోగొట్టేలా మీరు ఇలా చేయటం మాత్రం కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే నా నడవడిక, నా పోలికలు, నేనేం చేస్తున్నానో అవన్నీ కూడా నాన్న చూస్తున్నాడు. మరి అప్పుడు నాన్న మనసులో నా గురించి ఏదో ఒక ఆలోచన ఒక మూలన ఉండే ఉంటుంది కదా. మరి అలాంటప్పుడు మీరు ఇలా ఎందుకు చేస్తున్నారమ్మా? నేను మనీషా ఆంటీ చెప్పినట్టుగా DNA టెస్టుకు ఒప్పుకోను. నాన్న నమ్మకం మీదనే నా నమ్మకం ఉంటుంది. చెప్పండి నాన్న, నేను మీ కొడుకును అవునా కాదా మీరే చెప్పండి అని అడుగుతూ ఉంటే ఇక మిత్ర ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. చెప్పు మిత్ర, నీ మనసులో ఉన్న మాటని బయటికి చెప్పేసేయ్ అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న ఏం చెప్పకుండా మౌనంగా ఉన్నారంటే ఆ మౌనానికి ఉద్దేశం నేనేమనుకోవాలి? అప్పుడు అరవింద వెంటనే అడుగుతున్నాడు కదరా చెప్పరా అని అరవింద కూడా అనగానే ఎవరు అవునన్నా కాదన్నా జున్ను నా కొడుకు అని మిత్ర అనగానే ఒక్కసారిగా మనీషా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి మాత్రం చాలా సంతోషంగా మిత్ర దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, మిత్ర గారు మీ మనసులో ఉన్న మాట ఇది అని నేను అనుకోలేదు. మీకు నమ్మకం లేదేమో అని అనుకున్నాను, కానీ మీరు ఈ ఉద్దేశంతో ఉన్నారని నాకు ఇప్పుడే తెలిసింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది మిత్రగారు. నేను జున్నునే నా కొడుకని చెప్పాను, కానీ నిన్ను మాత్రం నా భార్యగా నేను ఎప్పుడూ అంగీకరించను అని విధంగా అంటూ మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే అప్పుడు లక్ష్మి మనసులో మీరు మీ కొడుకును ఈ ఇంటి వారసుడిగా ఒప్పుకున్నారు, అది చాలదా అంటే నాకు ఇంకేం కావాలి అని విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మి వెళ్ళిపోగానే మనీషా మండిపడిపోతూ అసలు ఏం జరుగుతుందా అంటే చూసారా ఆంటీ మిత్ర ఏం మాట్లాడాడో? నేనంతా చూశాను మనీషా, అసలు మిత్ర మనసులో అలా ఉందని నేను ఇప్పటికీ అనుకోలేదు. జున్నుని తన కొడుకుగా యాక్సెప్ట్ చెయ్యడని అనుకున్నాను, కానీ ఇలా అందరి ముందు DNA reports రాకముందే జున్నుని ఇంటి వారసుడిగా ప్రకటించడం అంటే ఏంటి మనీషా? ఆంటీ ఇప్పుడే నేను నిలదీసి అడుగుతానంటీ. ఇప్పుడు వద్దు మనీషా, ఎందుకంటే ఇప్పుడు నువ్వు మిత్రని అడిగితే నన్ను నువ్వు అనుమానిస్తున్నావా అని అంటాడు. కానీ లక్ష్మిని మాత్రం తన భార్యగా అంగీకరించనని చెప్పాడు కదా. కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈ 2-3 రోజుల్లో మిత్ర నీ మెడలో తాళి కట్టేలా చూసుకో అని విధంగా అంటూ దేవయాని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు మాత్రం అమ్మ త్వరగా రండి అని అంటూ వెంటనే వివేక్ వాళ్ళ చెల్లి, ఇదిగోండి ఈ బట్టలు మీకు, పెద్దమ్మ ఈ బట్టలు మీకు, అమ్మ నీకు, అలాగే వదిన నువ్వు మాత్రం పూజ చేయాలి, పెద్దమ్మ నువ్వు ఈ పూజకి పెద్దగా నిలబడాలి. అసలు ఏంటి, ఏం జరుగుతుంది? పూజ అని అందరికీ బట్టలు ఇస్తున్నావు, నువ్వు చెప్తుంటే పూజలా లేదు, ఏదో పెళ్ళిలా అనిపిస్తుంది అని మనీషా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి నేను పూజ అని అంటున్నాను, రేపు పూజ జరిగితే చాలా మంచిదని పంతులు గారు చెప్పారు, అందుకే అన్నయ్య వదినతో ఈ పూజ జరిపిస్తే బాగుంటుందని అందుకే బట్టలు ఇస్తున్నాను. మరి మాకెందుకు ఇచ్చావు? రేపు అందరూ కూడా మీరు ఈ బట్టలే కట్టుకోవాలి కాబట్టి, ముఖ్యంగా జాను నీకు పట్టు చీర పెట్టాను, ఎంతో అందంగా రెడీ అవ్వాలి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అన్నయ్య అన్నయ్య నీకివ్వడం మర్చిపోయాను, ఇదిగో అన్నయ్య పంచ. ఏంటి పంచనా? అవును, పూజలకి అవే కట్టుకోవాలి కదా అని విధంగా అంటూ వెంటనే వివేక్ చెల్లి అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఆంటీ ఇదేదో అనుమానాస్పదంగా ఉందాంటీ, అదే నాకు కూడా అర్థం కావట్లేదు, ఇదేంటి సడన్గా పూజ అని అంటుంది, ఎప్పుడూ లేంది. ఏమో ఆంటీ అక్కడ ఏం జరుగుతుందో చూడాలి అనే విధంగా అంటూ ఇక వెంటనే అందరూ కూడా పూజకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. అంతలో జాను అలా పట్టు చీర కట్టుకొని బయటికి రాగానే అంతలో వివేక్ తన రూమ్లోకి లాగి, జాను ఈ చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అసలు ఎందుకు ఈ చీరను నాకెందుకు ఇచ్చింది? ఎందుకు ముఖ్యంగా పట్టు చీర నాకు ఇచ్చి కట్టుకోమని ఎందుకు చెప్పింది? జాను జాను ఇప్పుడు నేను నీకు నేనేమీ చెప్పలేను, గుళ్ళోకి వెళ్ళాక నీకే తెలుస్తుంది. ఏంటి వివేక్ ఏమంటున్నావు? అవును జాను, ఇప్పుడు నన్ను నువ్వు ఏమీ అడగకు, కానీ ఈ చీరలో మాత్రం ఎంతో అందంగా ఉన్నావు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతాడు వివేక్. అసలు ఏమైంది గుళ్ళో నాకేం తెలుస్తుంది అని మనసులో జాను అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అందరూ కలిసి గుడికి వెళ్తారు. ఏంటి ఇక్కడేదో పూజ అన్నావు, అవును మామ్, అదిగో అన్నయ్య వదిన ఇక్కడే పూజ చేయాలి, మీరు పంతులు గారి దగ్గర వెళ్ళి కూర్చోండి అని అనగానే వెంటనే లక్ష్మి వెళ్ళి కూర్చుంటుంది. కానీ మిత్ర మాత్రం కూర్చోకుండా చూస్తూ ఉంటాడు. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వదిన పక్కన కూర్చొని పూజ చేయన్నయ్య, మొదటిసారి అడుగుతున్నాను కాదనకన్నయ్య అని అనగానే వెంటనే లక్ష్మి పక్కన వెళ్ళి మిత్ర కూర్చోగానే మనీష కోపంగా చూస్తూ ఉంటుంది. అసలు ఏం జరుగుతుంది? వీళ్ళిద్దరికి ఇక్కడ నువ్వు పూజ ఎందుకు చేస్తున్నావు? దేవయాని కూడా కోపంగా అంటూ ఉంటే, మామ్ ఇప్పుడు నన్ను మీరేం అడగకండి, నేను తర్వాత చెప్తాను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అసలు ఏమైందండి, ఇలా ఎందుకు మాట్లాడుతుంది? అది ఏం చేస్తుందో నాకే అర్థం కావట్లేదు అని దేవయాని అంటూ ఉంటే, మరోవైపు అన్నయ్య ఇదిగో అన్నయ్య పూలమాలలు, కానీ మన ప్లాన్ ఓకే అవుతుందంటావా? ఖచ్చితంగా ఓకే అవుతుందన్నయ్య అని వివేక్తో వివేక్ చెల్లి అంటూ ఉంటుంది. అంతలో జానుని అక్కడి నుండి చెయ్యి పట్టుకొని తీసుకెళ్తాడు. ఇక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నారు? అక్కడ బావ అక్క హోమం చేస్తున్నారు కదా, అక్కడ వాళ్ళు హోమం చేస్తూ ఉంటారు, మనం ఇక్కడ మన పనిని పూర్తి చేయాలి కదా. ఏంటి వివేక్, మన పని ఏం పూర్తి చేయాలి? అప్పుడు వెంటనే పూలదండను జాను మెడలో వేయగానే జాను షాక్ అయిపోతుంది. ఏంటిదంతా, ఏం చేస్తున్నావు? మనం ఇప్పుడు ఈ గుళ్ళో పెళ్లి చేసుకోబోతున్నాం. లేదు వివేక్, అలా చేయటం తప్పు, నేను దీనికి అంగీకరించను. అప్పుడు వెంటనే అమ్మవారి దగ్గర ఉన్న తాళిని వివేక్ తీయగానే, వివేక్ ఏం చేస్తున్నావు? నిన్ను నేను పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు తప్ప నేను ఇంకొకరిని ఊహించుకోలేను జాను అనే విధంగా అంటూ వెంటనే జాను మెడలో తాళి కట్టబోతూ ఉంటే దేవయాని కోపంగా వచ్చి ఆపండి అని అనగానే జాను వివేక్ షాకింగ్గా చూస్తూ ఉంటారు.